ముండ్లమూరు మండలం ఉమామహేశ్వరపురంలో మన ఊరు మన శివన్న కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథిగా హాజరైన వైఎస్ఆర్సీపీ ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి దుశ్శాల్వాలు, పూలమాలలతో ఘన స్వాగతం పలికారు. భారీ సంఖ్యలో ప్రజలు హాజరై తమ అభిమాన నాయకుడికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ, దేశంలో రాజకీయ నాయకులందరూ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డిని అనుసరించే విధంగా సీఎం పాలన కొనసాగించారని స్పష్టం చేశారు. రానున్న ఎన్నికల్లో అభివృద్ధి, సంక్షేమ పథకాలు అందాలంటే మళ్లీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రావాలని అన్నారు.
ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం, బడుగు బలహీన వర్గాలందరి కోసం ఈ రాష్ట్రంలో హామీలు కృషి చేసి వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి పేద ప్రజల కష్టాలు నష్టాలు తెలుసుకొని ఎస్సీలు కానీ, బీసీలు కానీ, రైతులు కానీ, మహిళలందరికీ అండగా ఉండే ఏకైక పార్టీ ఈ రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ గారి వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పి సభాముఖంగా చేస్తున్నా. అదేవిధంగా ఈ రోజు మన పార్లమెంట్ అభ్యర్థిగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మనకు రావడం నిజంగా సంతోషంగా ఉంది. చెవిరెడ్డి భాస్కర్ అన్న సుమారుగా నలభై సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ కుటుంబంతో పాటు నడిచి, రాజారెడ్డి గారితో పాటు నడిచి, రాజశేఖర్ గారితో నడిచి, మళ్ళా జగన్తో పాటు నడిచి వైఎస్ఆర్ కుటుంబానికి వీర వీరగా ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మన ఎంపీ అభ్యర్థి రావడం నిజంగా సంతోషంగా ఉంది. ప్రతి సీజన్ కి పార్టీలు మారే వాళ్ళ కన్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని వైఎస్ఆర్ కుటుంబాన్ని అంటబెట్టుకున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న లాంటి వ్యక్తి, మంచి వ్యక్తి, ఎన్నో విధాలుగా ఆ కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ చేసుకుంటూ, చిత్తూరు ప్రాంతాలను కూడా డెవలప్మెంట్ చేసుకుంటూ మళ్ళా ఈ రాష్ట్రం మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం జగన్మోహన్ గారిని ముఖ్యమంత్రి చేసుకోవడం కోసం ఎన్నో విధాలుగా పార్టీ కోసం కృషి చేసిన వ్యక్తి మన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అని చెప్పి సభాముఖంగా చేస్తున్నా. ఇటువంటి నాయకుడు మనకు అవసరం ఉంటే చిత్తూరు ప్రాంతం ఏ విధంగా డెవలప్ చేశారో అదే విధంగా అన్ని విధాలుగా కరోనా టైంలో కూడా ఈ రాష్ట్రంలో ఎన్నో విపత్తులు జరిగినా కూడా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న అందరికీ సరుకులు పంపించడం, బట్టలు పంపిణీ చేసుకోవడం, ప్రతి పంటకు కూడా ఆయన చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఎన్నో కార్యక్రమాలు పెట్టి బట్టల పంపిణీ కూడా చేస్తున్నారంటే ఇటువంటి మంచి వ్యక్తి మనకు రావటం మన అదృష్టం అని చెప్పి సభాముఖంగా చేస్తున్నా.
ఎగిరింది ఎగిరింది వైఎస్ఆర్ జెండా. వినీల ఆకాశంలో ఎదురు లేకుండా, ఆంధ్రాలోని ప్రజలు అండ లేకుండా అన్నా జగనన్న సీఎం అవుతావు ఎదురు లేకుండా ఎవరు ఎంతమంది అడ్డం వచ్చినా, ఎన్ని పార్టీలు కలిసి వచ్చినా కూడా మన ముఖ్యమంత్రి రేపు రెండు వేల ఇరవై నాలుగులో మనకి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా ముఖ్యమంత్రి అవుతారు. అయి తీరుతారు కూడా. మనకి పాదయాత్రలో ఏదైతే హామీ ఇచ్చారో ఆ రోజు నాడు నేడు కార్యక్రమం కానివ్వండి, అమ్మఒడి పథకం కానివ్వండి, విద్యా దీవెన కానివ్వండి, విద్యా వసతి కానివ్వండి, ఇంకా ఫీజు రియంబర్స్మెంట్ కానివ్వండి, హౌసింగ్ కానివ్వండి, మన మహిళలకి ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషన్ కానివ్వండి, ఏదైనా హండ్రెడ్ కి హండ్రెడ్ పర్సెంట్ నెరవేర్చిన ముఖ్యమంత్రి మనకి దమ్ము ధైర్యం ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారని మీ అందరికీ సభంగా తెలియజేసుకుంటున్నాను.
దర్శి నియోజకవర్గానికి నాయకత్వం వహించిన బూచేపల్లి కుటుంబానికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అవకాశం ఇచ్చారు. ఓ నమ్మిన బంటికి, ప్రియమైన సోదరుడికి ఎంపీ అభ్యర్థిగా అవకాశం ఇచ్చారు. మరి తెలుగుదేశం పార్టీకి సంబంధించిన దర్శి క్యాండిడేట్లు ఎవరని అడుగుతున్నాం. మీకు క్యాండిడేట్లు పెట్టే దమ్ము, ధైర్యం ఉందా అని చెప్పి అడుగుతున్నాం. బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మీద, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీద క్యాండిడేట్లను పెట్టడానికి కూడా జంకుతున్నారంటే గెలుపు ఖాయమా కాదా అడగడానికి వచ్చాం. ఈ రోజున గెలుపు నల్లేరు మీద నడక. ఈ రాష్ట్రంలో గెలిచే అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క టేబుల్ మీద ఉన్న అసెంబ్లీలో నా సోదరుడు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి యొక్క గెలుపు, అలాగే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి యొక్క గెలుపు మీ అందరి యొక్క దీవెనతో ఖాయమైపోయిందని చెప్పడానికి వచ్చాం. మీ దీవెన కావాలి. నికాసైన నిజాయితీ కలిగిన ఓ వ్యక్తిత్వం కలిగిన శాసనసభ్యుడు, అలాగే జీవితాన్ని రాజకీయంలో సేవ అనే గుణంతో జీవితాన్ని త్యాగం చేసి కుటుంబాన్ని వదిలేసి రాష్ట్రం నలుమూలలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క సిద్ధాంత బలాన్ని భుజాల మీద వేసుకుని ఓ సామాన్యమైన కార్యకర్తలాగా పనిచేస్తున్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మన మధ్యలోకి వచ్చారు. ఇద్దరిని ఒకరిని అసెంబ్లీకి పంపుదాం, మరి ఇంకొకరిని పార్లమెంట్కి పంపుదాం.
పాలనపై అధ్యయనం చేయాలి, జగన్మోహన్ గారి పాలన చూసి నేర్చుకోవాలని ఈ దేశంలో ప్రతి ముఖ్యమంత్రి కూడా అనుకునేలా పాలన అందిస్తున్నటువంటి జగనన్నకు మీ అందరూ ఆశీర్వచనాలు అందించవలసిందిగా చేతులు జోడించి మీ చేతులు జోడించి ప్రార్థిస్తున్నా. మిత్రులారా, పెద్దలారా, ఆత్మీయులారా, నేను కూడా చిన్నప్పటి నుంచి తాతయ్య కుటుంబంతో పెరిగా. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిది నుంచి వాళ్ళ తాతతో నా ప్రయాణం ప్రారంభమైతే వాళ్ళ తాత, వాళ్ళ తండ్రి, ఈనాటి మన జననేత జగనన్న వరకు ముప్పై నాలుగు సంవత్సరాలు వాళ్ళ అడుగులు అడుగు వేసి నడిచిన వ్యక్తిగా మీకు చెప్తున్నా, ఇలాంటి నాయకుడు పుట్టడం మనందరూ అదృష్టం. ఇలాంటి నాయకుడు కాపాడుకోవడం మనందరి బాధ్యత. మీరు గుర్తుంచుకోండి. పెద్దలు చెప్తారు, మన బలవంతులు ఒక పక్కుంటే బలహీనులందరూ ఒకటి అవుతారని. ఇలా బలవంతుడు ఒక పక్కున్నాడు కాబట్టి బలహీనులందరూ కూడా ఒక కూటమి ఎత్తుకొని జగనన్నపై పోరాటానికి వస్తా ఉంటున్నారు. ఇలా కావాలి ఎగరేసుకోమని చెప్పొచ్చు. మీ జగన్మోహన్ గారి మనుషులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలని. కారణం, మన నాయకుడికి నిబద్ధత ఉంది, మన నాయకుడికి క్యారెక్టర్ ఉంది, మన నాయకుడికి కమిట్మెంట్ ఉంది, మన నాయకుడికి మాట ఇస్తే మాట తప్పని మనస్తత్వం ఉంది. అలాంటి నాయకుడు మనకు నాయకత్వంలో మనం పనిచేస్తున్నామని గర్వంగా చెప్పుకునేలాగా, ప్రతి కార్యకర్త గర్వపడేలాగా, ప్రతి కార్యకర్తని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తని కాళ్ళు ఎగరేసేలాగా పాలన చేస్తున్నటువంటి జగనన్నని మనము కాపాడుకుందామని, జగనన్న నాయకత్వంలో మనము మన పార్టీని గెలిపించుకుందామని నేను కూడా మీకు చెప్తున్నా. నేను కూడా కార్యకర్తగానే ఇష్టపడతా. ఎవరైనా నన్ను శాసనసభ్యులు అంటేనో, ఎవరైనా నన్ను గవర్నమెంట్ విప్ అంటేనో, ఎవరైనా నాయకుడు అంటేనో నాకు ఆశ్చర్యం వేస్తుంది. నేను నాయకుడు కాదు, నేను సామాన్య కార్యకర్తని. ఆ రోజు కార్యకర్తగానే ఉన్నా, ఈ రోజు కార్యకర్తగానే ఉన్నా, రేపు కూడా మీతో పాటు కార్యకర్తగానే ఉంటానని, కార్యకర్తగానే ఉంటానని తెలియజేస్తున్నా. నాకు పెద్దలారా, నాకు ఏ వ్యాపారాలు లేవు, నాకు ఏ వ్యాపారాలు లేవు, నాకు ఏ వ్యసనాలు లేవు, ఏ వ్యాపకాలు లేవు. నా గుండెలంతా మీతో పాటు కలిసి ఉండడమే. ఈరోజు మాటిస్తున్నా, మీరు నమ్మి నన్ను ఆశీర్వదిస్తున్నారు, నమ్మి జగనన్న పంపించారు, నమ్మి మీరు ఆహ్వానిస్తున్నారు, ఆశీర్వదిస్తున్నారు. నేను నా కుటుంబం మీ మంచి కోసం, మీ మంచి సేవ చేయడం కోసం నా తమ్ముడితో కలిసి నేను ఖచ్చితంగా చేయగలిగినంత పనిని మనస వాచ కర్మణ పూర్తి సమయం మీతో పాటు ఉండి పది మంది మంచి కోసం చిత్తశుద్ధితో, బాధ్యతతో పని చేస్తానని హృదయపూర్వకంగా మీ అందరికీ తెలియజేస్తూ నమస్కరిస్తూ సెలవు.